ఎందుకు ఎక్కలే? ఒకటే కారణం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నందుకు కాదు, ఆయన నరేంద్ర మోడీకి ఢిల్లీలో సపోర్ట్ చేస్తా ఉన్నాడు కాబట్టి ఆయన ఏమనలే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడిని ఏమనరు. చంద్రబాబు నాయుడు ఒక తోక అనుమానం చూద్దాం, ఏమి ఎక్కువ అక్కర్లే, ఊరికే చిటికినేలు అల్లాడించమని చూస్తాం. ఆయన్ని కూడా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు. అంటే ఏమి ఇవాళ మీ పరిపాలనకు అనుకూలంగా ఉండాలి, మీరు ఢిల్లీలో సపోర్ట్ చేయాలి, మీరు చేయెత్తమంటే చేయెత్తాలి, మీకు ఎవరు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, మాట్లాడితే మేము జైల్లో పెడతాం, కేసులు పెడతామని బెదిరించి పరిపాలన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం పోరాడాలి, నడుం బిగించాలి. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కూడా ఇవాళ గట్టిగా నిలబడతా ఉన్నాడు. కాబట్టి అందరం కలిసి పోరాడాలి. ఎందుకంటే ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఈ అంబేద్కర్ రాజ్యాంగం పైన వాళ్ళకు నమ్మకం లేదు. ఈ రాజ్యాంగమే మార్చాలని అంటా ఉన్నారు. రాజ్యాంగం మారిస్తే ఏమవుతుంది? ఇవాళ మనం ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో, దళితులకు రిజర్వేషన్లు ఉండవు, గిరిజనులకు రిజర్వేషన్లు ఉండవు, వెనుకబడిన కులాల వాళ్ళకి ఏవైతే రిజర్వేషన్లు ఉంటే అవి ఉండవు.